ప్రజల కోసం, ప్రజల హక్కుల కోసం public demands news channel.
Welcome to Public Demands.
ఈరోజు ఉదయం పదకొండు గంటల సమయంలో బిక్కవోలు గ్రామ శివారులో గల సీతారామ చెరువు దగ్గరలో ఉన్న ఖాళీ స్థలంలో ఆ, మాకు తెలిసిన సమాచారం ప్రకారం గంజాయి ఆ, అమ్మబడుతోంది, తీసుకోబడుతోంది అన్న సమాచారం ప్రకారం మేము ఒక రైడ్ చేయడం జరిగిందండి. అందులో ముద్దాయి ఆ, మురుకుత్తి సూర్యప్రకాష్ అనే అతను, ఇతను ఆ, నర్సీపట్నం గ్రామము, అనకాపల్లి జిల్లాకు చెందిన వ్యక్తి. ఇతను ఆ, అతని స్నేహితులైన ఆ, ఆవాళ మణికంఠ మరియు తోలుము రాజు అనే ఇద్దరికి గంజాయి సప్లై చేయడం కోసం తీసుకొస్తూ ఒక మోటార్ సైకిల్ మీద twenty one kgs twenty one kgs గంజాయిని తీసుకొస్తూ ఆ, పట్టుబడ్డాడు. దాని విలువ సుమారు లక్ష ఐదు వేలు వరకు ఉంటుంది. ఆ, పట్టుకున్నాము. ఈ సూర్యప్రకాష్ అనే వ్యక్తి తనకి గంజాయి ఎక్కడి నుంచి దొరికింది అని అడగ్గా, ఆ, ఈ తా ముగ్గురము ఉప్పాడ దగ్గర ఒక చికెన్ షాప్ లో పనిచేయడానికి వెళ్ళినప్పుడు పరిచయం అని, వాళ్ళ ముగ్గురికి వాళ్ళ వ్యసనాలకు డబ్బు సరిపోక ఆ, వీళ్ళు బిక్కవోలు పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక రెండు బై మోటార్ సైకిల్ దొంగతనం చేయ- చేయడం జరిగిందండి. అందులో ఒకదాన్ని ఆ ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్ లో ఉన్న ఒక వ్యక్తికి ఇచ్చి దానికి బదులుగా ఒక ఇరవై ఒక్క కేజీలు గంజాయి తీసుకుని వచ్చినట్టు అతను చెప్తున్నాడు. ఆ సప్లయర్ ఎవరో కూడా మేము తొందరలో పట్టుకుంటాము. ఆ, ఈ విధంగా ఈరోజు బిక్కవోలు పోలీస్ స్టేషన్ వారు చాలా హార్డ్ వర్క్ చేసి ఆ, మంచిగా గంజాయి పట్టుకున్నారండి. గంజాయి అనేది యాక్చువల్లీ సోషల్ మెనేస్. ఇది మనము చాలా కఠినంగా వ్యవహరించాల్సిన విషయము. ఆ, మా జిల్లా ఎస్పీ గారి ఆధ్వర్యంలో ఇలాంటి గంజాయి పట్టుకోవడం మాకు సంతోషంగా ఉంది.